అందరికీ నమస్కారం. రియల్ టాక్ ఛానల్కి స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు రియల్ టాక్ ఛానల్లో మనం చర్చించుకోవాల్సిన అంశం ఏంటంటే, రాజకీయాల్లో మన నాయకులు ఎమ్మెల్యేలుగాను ఎంపీలుగాను ఉన్నంతసేపు ప్రజాప్రతినిధులుగానే ఉంటారు. అంటే ప్రజాప్రతినిధులు అంటే ప్రజల తరపు నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు, ప్రజల తరపు నుంచి మాట్లాడతారు, ప్రజల వాయిస్ని చట్టసభల్లో వినిపిస్తారు. అప్పటి వరకు ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు మరి మంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అయ్యేసరికి వాళ్ళు పాలనా ప్రతినిధులు అవుతున్నారు, అంటే ప్రభుత్వ ప్రతినిధులు అవుతున్నారు. మన ప్రజల సమస్యల గురించి, ప్రజలు ఏం కావాలనుకుంటున్నారో దాని గురించి మాట్లాడడం కంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు గురించి, రాజకీయాల్లో ఎలా నిలదొక్కుకోవాలి, ఈ అధికారాన్ని ఉపయోగించుకొని ఇంకా బలం పెంచుకోవడం ఎలా అనే దాని మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారని చాలామంది అభిప్రాయం. ఒక ప్రాంతం రాజకీయాల్లో అభివృద్ధి చెందితే ఆర్థికంగాను, పారిశ్రామికంగాను, ఉపాధి కల్పనా పరంగాను, సామాజికంగాను వెనకబడిపోతుందా? మరోసారి, రాజకీయంగా ఒక ప్రాంతం అభివృద్ధి చెందిందంటే ఆర్థికంగాను, సామాజికంగాను, మరి పారిశ్రామికంగాను, ఉపాధి కల్పనా పరంగాను వెనకబడిపోతుందా? ఓటు బ్యాంకు రాజకీయాలకు వెనుకబడిన జిల్లాలన్నీ బలవుతున్నాయా? ఉత్తరాంధ్ర వెనుకబాటుతనానికి ఆ ప్రాంత నాయకులే కారణమా? శ్రీకాకుళం కోస్తా అభివృద్ధి డిమాండ్ ఏమైంది? ఈ ప్రశ్నలన్నిటి గురించి మనం మాట్లాడుకునే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, విషయాల్ని మరింత మంది చూసేందుకు అవకాశం కల్పించండి. అయితే విషయంలోకి వస్తే ఈ ప్రశ్నలన్నిటికీ నీ సమాధానం ఏంటంటే అవుననే సమాధానం వస్తుంది. రాజకీయంగా ఏ ప్రాంతం అయితే బాగా అభివృద్ధి చెందుతుందో, ఎక్కడి నుండి ప్రజలు ముఖ్యమంత్రులను, మంత్రులను, రాజకీయ నిర్ణయాధికారాలను, ఏ నిర్ణయాధినేతలను ఎక్కడి నుంచి అయితే మనం ప్రజలు ఎన్నుకుని పంపిస్తున్నారో ఆ ప్రాంతాలన్నీ వెనుకబడి ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. మీరు చూడండి, మంత్రులందరూ రాయలసీమ నుంచి వచ్చిన వాళ్ళే. పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు, స్పీకర్లు, తర్వాత మంత్రులు, ముఖ్యమంత్రులకి చాలా సన్నిహితంగా మెలిగే వాళ్ళందరూ కూడా ఉత్తరాంధ్ర వాళ్ళే. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల వాళ్ళే పెద్ద నాయకులందరూ. కానీ ఇక్కడ రాయలసీమ కానీ ఇటు ఉత్తరాంధ్ర కానీ అభివృద్ధికి నోచుకోకుండా వెనకబాటుతనంలో ఉన్నాయంటే దానికి కారణం ఏమని మనం ఆలోచిస్తే సమాధానం మీకే తెలుస్తుంది. నాయకులే దీనికి కారణం.
ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే ఉన్నట్టుగా ప్రజలు ఎప్పటికీ పేదరికంలోనూ అభివృద్ధికి నోచుకోకుండా ఉంటేనే రాజకీయంగా వాళ్ళు నాయకుల వెనకాల జెండాలు మోస్తారని చెప్పే అభిప్రాయం ఇప్పటికీ నాయకుల్లో బలంగా ఉంది. బయట పడరు కానీ బలంగా ఉంది. ప్రజలు అభివృద్ధి చెందితే జెండా మోసేవాడు ఉండడు అనే అభిప్రాయం మాత్రం నాయకులకు మాత్రం బలంగా ఉంది. అది ఎవరు కాదన్నా అవునన్నా ఖచ్చితంగా అదే అభిప్రాయం అందరిలోనూ వ్యక్తం అవుతుంది. బయటకు ఎవరు చెప్పుకోలేకపోతున్నారు. ఉదాహరణకి ఇక్కడ ఒక్క విషయం, ఒక పాయింట్ గురించి మాట్లాడడం కోసమే ఈ ఉపోద్ఘాతం అంతా. ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే, గతంలో మన నాయకులు ఇప్పుడు ఒక నినాదం పట్టుకుని ఉంటారు, ఒక డిమాండ్ చేస్తూ ఉంటారు. తర్వాత అధికారంలోకి వచ్చాక ఆ నినాదం, డిమాండ్ మర్చిపోతున్నారు. కానీ సాధించుకోగలమా లేదా అంటే ఖచ్చితంగా సాధించుకోగలం. శ్రీకాకుళం గురించి మాట్లాడదాం. శ్రీకాకుళం జిల్లాలో నాయకత్వం అనేది తలుచుకుంటే ఏదైనా సాధించుకోగలిగినటువంటి, దేన్నైనా సాధించుకోగలిగిన స్థాయిలో ఉంది రాజకీయం. శ్రీకాకుళం రాజకీయం కానీ, శ్రీకాకుళంలోని అధికారం కానీ, రాజకీయ పదవులు కానీ ఆ స్థాయిలో ఉన్నాయి. ఎప్పటి నుండో శ్రీకాకుళం పేరు చెప్తే ఢిల్లీలో రాజగోపాలరావు, బొడ్డేపల్లి రాజగోపాలరావు గుర్తుకొస్తాడు. శ్రీకాకుళం పేరు చెప్తే కింజరాపు ఎర్రన్నాయుడు గుర్తుకొస్తారు. శ్రీకాకుళం పేరు చెప్తే కింజరాపు రామ్మోహన్ నాయుడు సెంట్రల్ మినిస్టర్ గుర్తుకొస్తారు. శిఖరాగ్రాల్లో, భారతదేశ శిఖరాగ్రాల్లో శ్రీకాకుళం పేరు మారుమోగుతుంది. కానీ శ్రీకాకుళంలో చూస్తే తలసరి ఆదాయంలో శ్రీకాకుళం వెనుకబడి ఉంది. తలసరి ఆదాయంలో అట్టడుగునుంది దేశంలో శ్రీకాకుళం. శ్రీకాకుళంలో పరిశ్రమలు లేవు, శ్రీకాకుళంలో ఉపాధి కల్పన అవకాశాలు లేవు. శ్రీకాకుళం ఎక్కడ ఒక గోడ కూలి నలుగురు కూలీలు చనిపోయారంటే అందులో ఒక శ్రీకాకుళం వాడు ఉంటాడేమో. ఏ రాష్ట్రంలో ఏ ప్రమాదం జరిగింది అంటే ఆ ప్రమాదంలో శ్రీకాకుళంలో రోజు కూలికి వెళ్ళినటువంటి మనుషులు ఉంటారు. చాలా దౌర్భాగ్య పరిస్థితిలో జిల్లా వెనక్కి నెట్టబడింది. అది కేవలం రాజకీయ నాయకుల వల్లేనని చెప్పేసి ఖచ్చితంగా మనం ఊహించవచ్చు. అనేందుకు మరి కోస్టల్ కారిడార్ మొన్న ఈ మధ్య కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో coastal corridor Chennai Visakha coastal corridor మేము అభివృద్ధి చేస్తామని చెప్పి దానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా ఉంటప్పుడు శ్రీకాకుళం వరకు కోస్టల్ కారిడార్ విస్తరించాలి అన్న డిమాండ్ తీసుకొచ్చారు. చాలా రోజులు అదే డిమాండ్ తోటి జనం పక్షాన మన గలం వినిపించే ప్రయత్నం చేశారు. ఇచ్చాపురం వరకు అంటే చెన్నై టు వైజాగ్ కారిడార్ని వైజాగ్ నుండి ఇచ్చాపురం వరకు పొడిగించాలని, ఇచ్చాపురం వరకు పొడిగిస్తే ఈ కోస్తా ప్రాంతం అంతా ఇండస్ట్రియల్ అభివృద్ధి చెందుతుందని.
మరి ఇది ఇప్పుడు కేంద్ర మంత్రి అయ్యారు, ఆయనకే అవకాశం వచ్చింది. ఆయన ఏమైనా నిర్ణయం తీసుకోగలరు, చెప్పగలరు, మరో మంత్రిత్వ శాఖ దగ్గరకు వెళ్ళి మాట్లాడగలరు. లేకపోతే ఈ ప్రతిపాదనలు, ఈ కారిడార్, industrial corridor తాలూకా ప్రతిపాదనలు ఈ విధంగా మార్చడానికి అవకాశం ఉంటుంది. శ్రీకాకుళం జిల్లాని మాత్రమే మధ్యలో విడిచిపెట్టేయడం ఎందుకు జరిగింది అసలు నాకైతే అర్థం కావట్లేదు. మీలో చాలామంది తెలివైన వాళ్ళు, చాలామంది దీని గురించి లోతుగా అధ్యయనం చేసిన వాళ్ళు ఉంటారు. ఇండియాలో ఇప్పుడు కోస్టల్ కారిడార్స్ చూసుకుంటే ఒక మనదే కాదు, విశాఖ చెన్నై కాదు. అక్కడ విశాఖ చెన్నై కాకుండా మనం ఒరిస్సా నుంచి వెస్ట్ బెంగాల్, ఒరిస్సాకి వెస్ట్ బెంగాల్కి మధ్యలో కోస్టల్ కారిడార్ ఉంది. అది మనకి ఒరిస్సా వరకు వచ్చి ఆగిపోతుంది. మరి ఇక్కడ విశాఖపట్నం నుంచి చెన్నై వరకు కారిడార్ ఉంది, కోస్టల్ కారిడార్ ఉంది. మరి అది కూడా అక్కడి నుంచి ఆగిపోతుంది. మధ్యలో ఒక శ్రీకాకుళం మాత్రమే అభివృద్ధి చెందకుండా, అంటే ఈ పరిశ్రమలకు నోచుకోని పరిస్థితి శ్రీకాకుళానికి ఎందుకు వచ్చింది, ఏర్పడింది? ఈ విషయాన్ని అప్పుడు ఇంతకు ముందు ఒక ఎంపీగా ఉన్నప్పుడు రామ్మోహన్ నాయుడు గారు చాలా పట్టుపట్టి ఎలా అయినా సరే ఇది ఎక్స్టెన్షన్ చేయించాలని చెప్పేసి కృత నిశ్చయంతో ఆయన పనిచేశారు. మరి ఇప్పుడు ఆ విషయం ఒకవేళ మొన్న ఈ మధ్య కాలంలో బడ్జెట్ సందర్భంగా కోస్టల్ కారిడార్స్ విషయాన్ని ప్రస్తావనకు వచ్చినప్పుడైనా సరే దాని మీద ప్రస్తావన అనేది, దాని మీద ఆ మాట అనేది ఎక్కడ వినిపించడం లేదు. కాబట్టి కొంతమందిలో ఏంటి మరి ఎంపీగా ఉన్నప్పుడల్లా మన గొంతు వినిపించినటువంటి రాము గారు ఇప్పుడు మంత్రి అయిన తర్వాత మాట్లాడడం లేదు, ఈ విషయమై మాట్లాడడం లేదు, అన్ని విషయాల్లో మాట్లాడుతున్నారు. కానీ మన శ్రీకాకుళానికి పారిశ్రామిక అభివృద్ధి గురించి పట్టించుకోవడం లేదా అని చెప్పి అనుమానాలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఏపీ కోస్తాలో VCIC Vizag Chennai industrial corridor అనేది వస్తే 1,80,000 ఉద్యోగాలకు అవకాశాలు ఉన్నాయి. అంటే చెన్నై నుంచి విశాఖ వరకు కారిడార్ ఉంది. మరి ఈ జిల్లాకు కూడా కాస్త పొడిగింపు చేస్తే ఇచ్చాపురం వరకు దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తుంటే ఇంకా ఉద్యోగ అవకాశం పెరిగే అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వంలో కేంద్రం ఏం చేసింది? పూర్తిగా మొత్తం దేశం అటు వెస్ట్ బెంగాల్ దగ్గర కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు 2 కారిడార్లు ఉన్నప్పుడు మధ్యలో మన శ్రీకాకుళం జిల్లాని టచ్ చేయకుండా శ్రీకాకుళం జిల్లాని మినహాయించారు అన్న బాధ ఈ జిల్లా వాసుల్లో బాగా పీడిస్తుంది. అంచేత శ్రీకాకుళం జిల్లాను కూడా ఈ కోస్టల్ industrial corridor కొనసాగించాలని చెప్పి ఈ జిల్లాకి ఇచ్చాపురం వరకు, విశాఖ నుంచి ఇచ్చాపురం వరకు కోస్టల్ కారిడార్ని తీసుకురావాలని చెప్పి జిల్లా వాసులు బలంగా కోరుతున్నారు. ఈ విషయాన్ని కేంద్ర పెద్దలు, రాష్ట్ర నాయకులు, రాష్ట్ర మంత్రులు ఈరోజు కేంద్రంలో ఏదైనా చెప్పి కొన్ని ప్రతిపాదనలు మనకు అనుకూలంగా మార్చుకునే అవకాశం అనేది మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మరి కేంద్రంలో చంద్రబాబు చక్రం తిప్పుతున్నారు అని చెప్పి అదే చాలా మంది అనుకుంటున్నారు. అలాంటప్పుడు చంద్రబాబు మరి ముఖ్యమంత్రి దగ్గర, అటు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి దగ్గర కూడా మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి చాలా యాక్సెస్ ఉంది. వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏదైనా సరే చేయగలిగినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఈ విషయంలో మళ్ళీ మళ్ళీ ఆ స్లోగాన్ ఏదైతే ఉందో, ఆ డిమాండ్ ఏదైతే ఉందో, ఆ డిమాండ్ని గుర్తు చేసుకొని చేయడము, లేకపోతే దానివల్ల మనకు ఉపయోగం లేదా, లేకపోతే ఇంకా కారణాలు ఏమైనా ఉన్నాయా ప్రజలకి చెప్పాలని చెప్పి చాలామంది జిల్లా వాసులు ఈ సందర్భంగా కోరుకుంటున్నారు.